శ్రీశైలం జలాశయానికి మరోసారి వరద ఉధృతి పెరిగింది. ప్రాజెక్టు పది గేట్లు ఇరవై అడుగుల మేర ఎత్తివేశారు. దిగువన నాగార్జున సాగర్కు వరద నీటిని క్రస్ట్ గేట్ల ద్వారా విడుదల చేస్తున్నారు. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ పాల పొంగుల తెల్లగా గేట్లపై నుంచి వరద నీరు జాలువారుతూ నాగార్జున సాగర్ వైపు ఉరకలేస్తుంది. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, తుంగభద్ర నుంచి శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లోగా ఆరు లక్షల పదివేల ఏడు వందల డెబ్బై మూడు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో నాలుగు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై క్యూసెక్కులు వరద నీటిని దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అయితే శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పూర్తి స్థాయిలో గరిష్ట స్థాయికి చేరుకుని ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల మూడు పాయింట్ నాలుగు రెండు తొమ్మిది సున్నా టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతుంది.